ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకు కానీ ముఖ్యంగా స్త్రీలకైతే వెంట్రుకలు బాగా రాలిపోతున్నాయా? అయితే రోజు వీటిని తినండి. అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత తరుణంలో జుట్టు రాలడాని సమస్య చాలా మందిని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది. ఆడ మగ అనే తేడా లేకుండా చాలా మంది ఈ సమస్య బారిన పడుతున్నారు. అయితే ఎవరికైనా జుట్టు రాలిపోయేందుకు పలు కారణాలు ఉంటాయి. కానీ కారణాలు ఏమున్నా కొన్ని ఆహార పదార్థాలు నిత్యం తీసుకుంటే దాంతో మన శరీరానికి కావాల్సిన పోషకాలు అందుతాయి. అలాగే వెంట్రుకల సమస్యలు కూడా పోతాయి, జుట్టు రాలడం అనేది తగ్గుతుంది. మరి జుట్టు రాలడాన్ని తగ్గించే ఆ పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. కోడిగుడ్లలో ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. అలాగే మరొక పోషక పదార్థమైన బయోటిన్ కూడా గుడ్లలో సమృద్ధిగా ఉంటుంది. ఇవి జుట్టు పెరుగుదలకు తోడ్పడతాయి. కాబట్టి నిత్యం కోడిగుడ్లను ఆహారంలో భాగంగా చేసుకుంటే జుట్టు రాలడం అనే సమస్య నుంచి బయటపడవచ్చు. ఇక రెండోది చూస్తే పాలకూరలో folate, iron, vitamin A, seal అధికంగా ఉంటే ఇవి జుట్టు పెరుగుదలకు సహాయం చేస్తాయి. కనుక పాలకూరను తరచూ ఆహారంలో భాగం చేసుకుని జుట్టు రాలడం అనే సమస్య నుంచి బయటపడవచ్చు. ఇక మూడు చూస్తే చేపల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి వెంట్రుకల సమస్యల నుంచి బయటపడేస్తే జుట్టు పెరుగుదలకు తోడ్పడితే, అందువల్ల వారంలో కనీసం మూడు సార్లైనా చేపలను తింటే వెంట్రుకల సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇక నాలుగు చూస్తే బాదం పప్పులో ఉండే బి విటమిన్లు, విటమిన్ ఏ, జింక్ వెంట్రుకల పెరుగుదలకు తోడ్పడతాయి. వీటిని నిత్యం తింటూ ఉంటే జుట్టు రాళ్ళ సమస్య నుంచి తప్పించుకోవచ్చు. ఇక ఐదు, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు విత్తనాలు నిత్యం తింటున్న జుట్టు రాలడం సమస్య నుంచి బయటపడవచ్చు. వీటిల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు, విటమిన్ ఇ, జింక్, సెలీనియం వెంట్రుకల సంరక్షణకు తోడ్పడతాయి, జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. కాబట్టి ఈ ఐదు పదార్థాలను కానీ మన ఆహారంలో నిత్యం తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా స్త్రీలకైనా పురుషులకైనా తప్పకుండా జుట్టు సమస్యల నుంచి తప్పించుకోవచ్చని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు గుడ్డును ప్రతిరోజు ఎవరైనా నాన్ వెజ్ కాదు ఇది వెజ్ అని చెప్తున్నారు కాబట్టి తినచ్చు, తప్పలేదు. అలాగే వేరే ఆహార పదార్థాలు కూడా మీ ఆహారంలో నిత్యం వాటిని తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching. అలాగే ఫ్రెండ్స్, నాది మరొక ఛానల్ ఉంది, నిహారిక ఉయ్యూరి. సో ఆ ఛానల్ని కూడా ఒక్కసారి విజిట్ చేయండి, ఆ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని మనవి. Thank you, thank you for watching.